రామలక్ష్మి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ప్రశాంత్ దూరం నుంచి రామలక్ష్మి అందాలని మళ్ళీ తదేకంగా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. అయితే కూరగాయలు కట్ చేస్తున్న రామలక్ష్మికి పొరపాటున వేలు కట్ అయిపోతుంది. దాంతో అమ్మ అని కేకలు పెడుతూ ఉంటే వెంటనే ప్రశాంత్ పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో వదినా అంటూ రామలక్ష్మి వేలిని నోట్లో పెట్టుకుని చప్పరించేస్తూ ఉంటాడు. రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ వెంటనే ప్రశాంత్ చెంప పగలగొట్టి ఏం చేస్తున్నావు అని నిలదీస్తూ ఉంటుంది. దాంతో ప్రశాంత్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రమీల, శౌర్య అందరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రామా ఏమైంది అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. సార్ కూరగాయలు కట్ చేస్తూ ఉంటే వేలు కట్ అయింది, కొంచెం నొప్పిగా ఉంది అని రామ చెప్తుంది. అయ్యో రామ నొప్పిగా ఉందా అని శౌర్య చేయి పట్టుకొని చూస్తూ ఉంటాడు. అంటే సార్ ఇప్పుడు కూరగాయలు కట్ చేయాలి, వంట చేయాలి అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయ్యో రామ ఇప్పుడు నీ వేలు కట్టయింది కదా, కూరగాయలు ఎలా కట్ చేస్తావు అని శౌర్య బాధపడుతూ ఉంటాడు. ఎవరు ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఫుడ్ ఆర్డర్ పెడతాను కదా అని ప్రశాంత్ తన మొబైల్లో లాక్ నెంబర్ని పిన్ని ఎంటర్ చేస్తూ ఫుడ్ ఆర్డర్ పెడుతూ ఉంటాడు. అలా మొబైల్ లాక్ పాస్వర్డ్ కొడుతున్నప్పుడు రామలక్ష్మి అంకెల్ని గుర్తు పెట్టేసుకుంటుంది. అలా ప్రశాంత్ ఏమో రామలక్ష్మి వైపు అదో రకంగా చూస్తూ ఫుడ్ ఆర్డర్ పెట్టేసి తన మొబైల్ని ఒక చోట పెట్టి వెళ్తారు. వెంటనే రామలక్ష్మి ప్రశాంత్ పక్కకు వెళ్ళగానే మొబైల్ చేతిలోకి తీసుకొని పిన్ నెంబర్ని ఎంటర్ చేసేసి అందులో కాల్ లాగ్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తుంది. ప్రశాంతే కాల్ చేశాడని అవతల అస్మిత ఫోన్ని లిఫ్ట్ చేసి నువ్వు పదే పదే కాల్ లిఫ్ట్ చేస్తే ఆ రామలక్ష్మికి డౌట్ వచ్చేస్తుంది, నేను కోటి రూపాయలు పెట్టి నిన్ను కొనుక్కొని నీ ఇంట్లోనే రామలక్ష్మిపై అస్త్రంగా ప్రయోగిస్తున్నాను, నువ్వు చేసే పనులతో ఇప్పుడు సూర్య సార్ నా సొంతమైపోతే ఆటోమేటిక్గా రామలక్ష్మి నీ సొంతమైపోతుంది, నువ్వు పెళ్లి చేసేసుకోవచ్చు, సూర్య సార్ని నేను పెళ్లి చేసుకుంటాను మన కోటి రూపాయల డీల్తో అని అస్మిత మొత్తం నిజం చెప్పేస్తుంది. రామలక్ష్మి ఫోన్లో చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. మరి వీళ్ళ కుట్ర తెలుసుకున్న తర్వాత రామలక్ష్మి ఇప్పుడు ఏం చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.